మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. టిఆర్ క్రియేషన్స్ ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే రెండు వేల ఇరవై ఆరు New year Rasi Phalalu. సో ఏదైతే మనం సో ఉగాది రోజున ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు, అలాగే గ్రహ మూర్తిత్వాలతో పాటుగా అన్నీ మనం శాస్త్రోక్తంగా చెప్పుకుందాం. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఎలా ఉండబోతుంది, కనీసం ఇయర్ అయినా ఈ సంవత్సరం అయినా అని అందరికి కొంచెం క్యూరియాసిటీ ఉంటుంది. దాని నిమిత్తం మాత్రం ఈ వీడియో చేయడం అనేది జరుగుతూ ఉంది. సో అలాగే న్యూమరాజికల్గా మనం చూస్తే కనుక two thousand twenty six is the year of sun. So very powerful planet sun is the central power. అధికారానికి, ఆధిపత్యానికి, ఉద్యోగానికి, ఆరోగ్యానికి అన్నిటికీ కారకుడు రవి యాక్చువల్గా. అలాగే న్యూమరాజ్ న్యూమరాలజీ ప్రకారం మనం చూసినప్పుడు కూడా two zero two equal to four and four plus six equal to ten, one plus zero equal to one. So total one, that is sun. So కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అనేది చాలా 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 పవర్ఫుల్గా న్యూమరాలా న్యూమరాలజీ ప్రకారం మనం చూసినప్పుడు ఇది ప్రభుత్వాలకు సంబంధించి, గవర్నమెంట్స్కి సంబంధించి, గవర్నమెంట్ సెక్టర్స్కి సంబంధించి, అడ్మినిస్ట్రేటివ్ జాబ్స్కి సంబంధించి అండ్ గవర్నమెంట్ ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళకి సంబంధించి ఇది చాలా వరకు కూడా కొంచెం పవర్ఫుల్గా, ఇన్ఫ్లుయెన్సివ్గా, పాజిటివ్గా ఈ యొక్క ఇయర్ వీళ్ళకి మాత్రం ఈ సెక్టర్లో ఉన్న వాళ్ళకి ఉండబోతుందని చెప్పుకోవచ్చు. సో అలాగే మరి ఈ రెండు వేల ఇరవై ఆరు New year Rasi Phalalu ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది కూడా మనం ఇప్పుడు చూద్దాం. karkataka Rasi వారికి సంబంధించి చూద్దాం. karkataka Rasi వారికి సంబంధించి మనం చూసినట్టయితే కనుక ముఖ్యంగా గురుడి యొక్క అతిచారం ఈ రాశి వాళ్ళకి మెయిన్గా పన్నెండు ఒకటి రెండు స్థానాల మీదుగా గురుడి యొక్క అతిచారం జరుగుతూ ఉంది ఈ యొక్క సంవత్సరం. సంవత్సరానికి ఒక రాశిలో మాత్రమే గురుడు ఉంటాడు. ఒక రాశిలో సంవత్సరం పాటు గురుడు ఉంటారు. అలాంటిది ఒక సంవత్సరంలోనే మూడు రాశులు మారటం ఇదే గురుడి అతిచారం. సో ఇది ఫస్ట్ మనం రీసెర్చ్ ఓరియంటెడ్గా టిఆర్ క్రియేషన్స్ ఛానల్ ద్వారా ఎనిమిది సంవత్సరాలు ఉండబోతున్నాడు గురుడు ఎలాగని ఫస్ట్ మనమే ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. సో అలాగే ఇక్కడ ఈ గురుడి యొక్క అతిచారం మనం మెయిన్గా చూసినట్టు కనుక ఈ రాశి వాళ్ళకి మార్చ్ పదో తారీఖు వరకు కూడా Jupiter is in your retrograde motion in your twelfth house. ఇక్కడ మొదటి డెబ్బై రోజులు కూడా జనవరి నుంచి మొదటి డెబ్బై రోజులు వెయ్యి స్థానంలో గురువు గారి యొక్క ఎక్స్పాన్షన్ జరుగుతూ ఉంది. సో కాబట్టి ఇక్కడ ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఈ రాశి వాళ్ళకి మెయిన్గా కనిపిస్తూ ఉంది. ఫారెన్ ట్రావెల్స్ కావచ్చు, అలాగే లాంగ్ జర్నీస్కి సంబంధించి కావచ్చు, వృధా ప్రయాణాల విషయంలో కానీ కొంచెం ఎక్సీడెడ్ ఖర్చులు ఎక్కువగా ఇక్కడ జనవరి, ఫిబ్రవరి ఈ రెండు నెలలు, అలాగే మొదటి సెవెంటీ డేస్ ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి గురువుగారి ఎక్స్పాన్షన్ ఫస్ట్ ఈ ఇయర్లోనే ఇక్కడ వ్యయ స్థానంలో జరుగుతుంది, అది రిట్రగ్రేషన్లో. సో కాబట్టి ఈ రాశి వాళ్ళు ఫస్ట్ సెవెంటీ డేస్ కూడా మనీ మేనేజ్మెంట్, ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం మనకు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే because twelfth house అంటే చారిటీస్ చేసిన, డొనేషన్స్ చేసిన ఈ రాశి వాళ్ళకి చాలా మంచి పాజిటివ్ రిజల్ట్స్ అని చెప్పాలి. Twelfth house is the loss and also the donations. So ఇటు అనేది మన చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి హాస్పిటలైజేషన్స్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, మెడికల్ ఎక్స్పెన్సెస్ కావచ్చు, అదే అలాగే ఇక్కడ ఆశ్రమాస్, ఆశ్రమాలు, గుడి, ధార్మికత, అది కూడా ట్వెల్త్ హౌసే. రెండిట్లో పాజిటివ్ నెగిటివ్ అనేది మన చేతుల్లోనే ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ గురుడి యొక్క ఎనీవే గురుడి యొక్క రిట్రాగ్రేషన్ అనేది ఇక్కడ ట్వెల్త్ హౌస్లో ఉంది కాబట్టి మీ యొక్క ఆర్థిక పరమైన ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ విషయంలో కొంచెం కేర్గా, ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఇక్కడ మీరు ఉంటూ ముందుకెళ్లాల్సిన అవసరం అనేది మనకు కనిపిస్తూ ఉంది. సో అదేవిధంగా ఈ రాశి వాళ్ళకి మనం మెయిన్గా చూసినట్టయితే ఇక్కడ జూన్ నుంచి కూడా, అంటే ఏప్రిల్ మేలో మళ్ళీ గురువుగారు ఫార్వర్డ్ మోషన్లో ఉంటారు. ఏప్రిల్ మేలో గురువుగారు ఫార్వర్డ్ మోషన్ వల్ల కొంచెం ఈ gravity of expenditure, over expenses, ఇలాంటి ఓవర్ స్ట్రెస్, ఓవర్ హెల్త్ పరంగా వీటికి సంబంధించిన గ్రావిటీ ఇవన్నీ కూడా కొంచెం మనకి మార్చి పదకొండు నుంచి తగ్గుతాయి. మార్చి పదకొండు నుంచి జూన్ వరకు కూడా మళ్ళీ కొంతవరకు వెసులుబాటు కొంచెం స్లో డౌన్ అవుతాయి. సో ఎనీవే జూన్ వరకు కూడా గురుడు వేలో ఉంటాడు, మళ్ళీ మార్చి పదకొండు నుంచి జూన్ వరకు కూడా. సో కాబట్టి ఇక్కడ కాబట్టి అంత అంత గ్రావిటీ ఉండదు. మార్చి ముందుకున్న డెబ్బై రోజులు, ఫస్ట్ డెబ్బై రోజులు ఉన్నంత ఉండదు, బట్ సమ్ బెటర్గానే ఉంటుంది. అయితే ఇది విదేశాలకు వెళ్ళాలన్నా విదేశాలకి సంబంధించిన విషయాలు కొంచెం మనకి పాజిటివ్గా ఎక్కువ ఖర్చుతో కాకుండా కొంచెం పాజిటివ్గా అవ్వాలన్న పనులు మార్చి పది నుంచి జూన్ వరకు కూడా అవుతాయి. మీ స్పిరిచువలిజం పెరుగుతుంది తప్పకుండా. అదేవిధంగా జూన్ నుంచి చూస్తే కనుక June, July, August, September, October గురువు గారు చాలా ఫార్వర్డ్ మోషన్లో రాశిలో ఉంటున్నారు. అక్కడ ఎప్పుడైతే ఇంత ఫార్వర్డ్ మోషన్లో గురువు గారు రాశిలో ఉంటారో ఈ రాశి వాళ్ళకి సంబంధించి మేజర్గా మనం చూస్తే okay, actually it is a exa exalted house, ఆయన ఉచ్చస్థితి karkataka Rasi అనేది. karkataka Rasi వాళ్ళకి గురుడు is the planet of hope, optimism. June June దాకా కొంచెం అంటే any negative situations or any testing periods ఉంటే కనుక జూన్ నుంచి కొంచెం జూన్ దాకా కొంచెం మీరు కనుక తట్టుకోగలిగితే జూన్ నుంచి ఒక ఆప్టిమిస్టిక్ ప్లానెట్, ఆశావాదానికి సంబంధించి హోప్కి సంబంధించిన ప్లానెట్ ఈ గురుడు రాశిలోనే ఉచ్చస్థితిలో ఉండడం వల్ల తప్పకుండా మీకు మంచి బెనిఫిటబుల్గా ఉంటుంది. ఎప్పుడైతే ఈ గురుడు మీకు రాశిలోనే ఉచ్చస్థితిలో ఉంటారో తప్పకుండా మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి మీకు ఏర్పడే ఆస్కారాలు ఉంటాయి. అది ఎలాగా? ఆశావాదం తరపున ఆప్టిమిస్టిక్ ప్లానెట్ మీ యొక్క రాశిలో ఉండటం వల్ల సో ప్రీవియస్ అంటే ఇక్కడ అష్టమంలో రాహు దోషం నడుస్తూ ఉన్నా, భాగ్యంలో శని వల్ల గ్రోత్కి సంబంధించి బ్రేకులు పడ్డా, ఎలా ఉన్నా మళ్ళీ నేను జీవితంలో పుంజుకోగలను అని ఒక రకమైన మంచి సాటిస్ఫాక్టరీ ఆప్టిమిస్టిక్ థాట్ అనేది మీకు జూన్ నుంచి గురుడు తీసుకొస్తాడు. సో కాబట్టి ఎక్స్పాన్షన్ ప్లానెట్ ఎప్పుడైతే June, July, August, September, October ఐదు నెలలు రాశిలో ఉంటాడో తప్పకుండా కొంచెం మంచి మంచి ఇన్ఫ్లుయెన్స్ వ్యక్తులు మీకు పరిచయం అవటం కానీ, సంతానానికి సంబంధించిన విషయాల్లో మంచి పాజిటివ్ రిజల్ట్స్ ఉండటం కానీ, అలాగే తప్పకుండా ఈ హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎనీ హెల్త్ డిస్టర్బెన్సెస్ న్యాచురల్గా మీరు క్యూర్ చేసుకోవడానికి కానీ, రెట్రగ్రేషన్ లేదు రాశిలో, ఓన్లీ ఫార్వర్డ్ మోషన్లో వెళ్ళిపోతున్నారు. సో కాబట్టి చాలా ఆప్టిమిస్టిక్గా మీరు ముందుకు కదిలే ఆస్కారాలు జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్లో ఉన్నాయి రెండు వేల ఇరవై ఆరులో. అలాగే ఇక మంత్ ఎండ్ నవంబర్ డిసెంబర్కి వచ్చే వాడికి మళ్ళీ గురువు గారు అతిచారంతో సింహరాశిలోకి వచ్చేస్తారు. సింహరాశి ఏంటి అది యాక్చువల్గా అయితే రెండు సంవత్సరాల తర్వాత కానీ మీరు ఆర్థికంగా పుంజుకోవడానికి లేదు. ఎందుకంటే గురుడు ఒక రాశిలో పదమూడు నెలలు ఉంటాడు. ఇదే సింహరాశికి ధనస్థానానికి రావాలంటే రెండు సంవత్సరాలు పట్టేది. బట్ ఇప్పుడు అతిచారంలో ఉండటం వల్ల నవంబర్ డిసెంబర్లో ఇయర్ ఎండ్కి కొంచెం ఆర్థికంగా బలపడతారు, కొంచెం ధనపరంగా బలపడతారు, కొంచెం ఫైనాన్షియల్ పరంగా బలపడతారు. అమ్మ పర్లేదురా బాబు కొంచెం ఫైనాన్స్ పరంగా అనుకునేటట్టు మళ్ళీ జూన్ ఎండ్కి సంతానానికి సంబంధించిన విషయాల్లో అయినా ఆయన ఎప్పుడైతే ఈ జూన్ అండ్ జూలై ఈ రెండు టైమ్స్లో, సారీ నవంబర్ అండ్ డిసెంబర్ ఈ టూ టైమ్స్లో కూడా గురువు గారు ఎప్పుడైతే మీకు ఈ ధనస్థానంలో ఫార్వర్డ్ మోషన్లో ఉంటున్నారో సింహరాశిలో కేతు ఉన్నాడు అక్కడ. ఆర్థిక పరంగా చాలా వరకు కూడా ఫైనాన్షియల్గా తీసుకునే నిర్ణయాలు సరిగ్గా స్టెబిలైజ్డ్గా తీసుకోలేకపోవటం, ఇలాంటి టెస్టింగ్ పీరియడ్ని సంవత్సరం అంతా క్రియేట్ చేస్తున్నారు కేతు. ఎందుకంటే శత్రు రాశిలో సింహరాశిలో ఉన్నారు ఆయన. సో కాబట్టి ఎప్పుడైతే శత్రు రాశిలో ఉన్నారో సంవత్సరం మొత్తం కూడా కేతు అక్కడే ఉంటున్నాడు. అలాగే అష్టమంలోనే రాహు కూడా ఉంటున్నారు. సో కాబట్టి ఫైనాన్షియల్గా తీసుకునే డెసిషన్స్ విషయంలో హెడ్లెస్ ప్లానెట్ ఉంది కాబట్టి ఆర్థిక పరంగా తీసుకునే డెసిషన్స్లోను ఫ్యామిలీ పరంగా తీసుకునే డెసిషన్స్లోను కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే eighth house which represents uncertainty and some sudden changes హౌస్లో రాహు ఉన్నాడు. ఈ రాహు సమ్ టెన్షన్ క్రియేట్ చేస్తుంటాడు జనరల్గా. సమ్ అష్టమ స్థానంలో మరి ఇయర్ మొత్తం ఉంటూ ఉంటాడు కాబట్టి సో ఇది this is very good time for research oriented ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, మెడిసిన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, సర్జరీస్ చేసే వాళ్ళకి, డాక్టర్స్కి అండ్ సైంటిస్టులకి ఇది చాలా మంచి హౌస్. అష్టమ స్థానంలో రాహు ఉండటం వల్ల కంటిన్యూగా ఒక ఫార్ములాని ఎలా అయినా కనిపెట్టాలి కనిపెట్టాలని కసితో ఉంటారు. బట్ సమ్ నెగిటివ్ ఎఫెక్ట్స్ వచ్చేసరికి ఏదైనా ఒక తప్పు చేస్తే ఆ తప్పు గురించి ఎలా మనం భయపడతామో, లాంగ్ టర్మ్ ప్లానెట్ అష్టమ స్థానంలో ఉంది కాబట్టి అలాగ ప్రతి విషయంలో ఏదో ఒక యాంగ్జైటీని క్రియేట్ చేస్తుంటాడు. ఇన్ కేస్ మీరు కనుక ఏదైనా మనసుకు తెలిసి తప్పు చేస్తే. అలాగే మ్యారేజ్ మ్యాచెస్ చూసుకునే విషయంలో కూడా karkataka Rasi వాళ్ళకి సో ఇక్కడ ఈ టైంలో కొంచెం జాగ్రత్తగా మ్యాచ్ని సెలెక్ట్ చేసుకోవాల్సిన అవసరం కూడా కనిపిస్తూ ఉంది. సో రాహు అయితే ఇక్కడ మాత్రం అష్టమ స్థానంలో ఈ రకమైన టెన్షన్ క్రియేట్ చేస్తూ కొంచెం యాంగ్జైటీని ఇస్తున్నా. సో గురువు గారు అయితే జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్లో ఎప్పుడైతే ఐదు నెలలు కొంచెం ఆప్టిమిస్టిక్గా మీకు మంచి స్టాండర్డ్ని ఇస్తారో జూన్ నుంచి కొంచెం బెటర్గా ఉంటుంది. జూన్ ముందు వరకు కూడా గురుడు ఏ స్థానంలో ఉంటున్నారు, రాహు అష్టమ స్థానంలో ఉంటున్నారు. అండ్ ఇక శని శని కూడా ఇయర్ మొత్తం భాగ్యస్థానంలోనే ఉంటున్నారు. సో ఎప్పుడైతే ninth house which represents luck and fortune, so కాబట్టి గ్రోత్కి సంబంధించి ప్రయత్నాలు, ప్రమోషన్స్ గురించి ట్రై చేస్తున్నారు అనుకోండి, ఈ ప్రమోషన్ ఎప్పుడో రావాలి, వీడు బ్లాక్ చేశాడు, ఎప్పుడు వస్తుందో తెలియదు. సో అలాగే ట్రాన్స్ఫర్ కావాలి, ఆ ట్రాన్స్ఫర్కి సంబంధించి ఏంటి కొంచెం అంత స్లో డౌన్గా ఉంది ఏంటో తెలియట్లా అన్నట్టు ఉంటా ఉంటాయి పరిస్థితులు. ఎప్పుడైతే భాగ్యస్థానంలో శని యొక్క సంచారం కూడా జరుగుతూ ఉందో, సో ఈ Saturn is very slow moving planet కదా, ఒక్కసారిగా వచ్చి పడదు ఏది కూడా. మన వెల్త్ ఇంక్రీజ్ అవ్వాలన్నా కూడా సాటర్న్ లాంటి ప్లానెట్ ఉన్నప్పుడు విదేశీ అవకాశాలు కావచ్చు, హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, ఎక్కువ కష్టపడాల్సి వస్తూ ఉంటుంది. సో ఈ విధమైన పొజిషన్స్ ఇలాగ karkataka Rasi వాళ్ళకైతే మనకి జనరల్గా కనిపిస్తుంది. ఇక జనరల్గా మనం ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు, గ్రహమూర్తిత్వాలు ఇవన్నీ మనం ఉగాది రాశి ఫలాలతో పాటుగా తెలుసుకుందాం. సో అలాగే ఈ డిసెంబర్ మాసం అంటేనే మన టిఆర్ క్రియేషన్స్ ఫ్యామిలీ అందరికీ కూడా వెరీ వెరీ స్పెషల్. ఎందుకంటే ఈ డిసెంబర్లోనే, ఈ మాసంలో, ఈ తొమ్మిదో తారీఖునే మనం ఈ ఛానల్ టిఆర్ క్రియేషన్స్ ఛానల్ని అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అంటూ ఒక మంచి సంకల్పంతో సో వీక్లీ అని, మంత్లీ అని, స్పెషల్ వీడియోస్ అని ఆనాటి కరోనా పరిస్థితుల దగ్గర నుంచి సో అన్ని రాశుల వాళ్ళకి కూడా ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ గైడెన్స్ ఇస్తూ సో ఇప్పటి వరకు రావడం అనేది జరిగింది. సో అలాగే చాలామంది సార్ నిజంగా మీ గైడెన్స్తో ఆ రోజు మీ వీడియో చూడడం వల్ల మాకు చాలా మంచి జరిగింది అని చెప్పేవాళ్ళు చాలామంది. సో మీకు గురుదక్షిణగా ఎలా ఇవ్వచ్చు, ఏమి ఇవ్వచ్చు అని చాలామంది అడుగుతూ ఉంటారు. బట్ ఈ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని యాక్చువల్గా ఎవరైనా గురుదక్షిణ ఈ వార్షికోత్సవానికి సంబంధించి ఇవ్వాలనుకుంటే కనుక తప్పకుండా ఇక్కడ మనకి ఆ వ్యూస్ దగ్గర ఏదైతే మోర్ ఉందో డిస్క్రిప్షన్లో సో ఎలా గురుదక్షిణ ఇవ్వచ్చు అనేది కూడా ఉంది. సో ఆ విధంగా కూడా మనకి మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి చక్కగా మీరు కూడా సపోర్ట్ చేయొచ్చు. So anyway, thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.